మనం ఇంతకు ముందు కొన్ని విషయాలను మనం చూసినాం. ఈ యరొబాము తిరుగుబాటు చేసి మరి 11 గోత్రాలను తన వశంలో ఉంచుకున్న తర్వాత యెరూషలేములో దేవుని ఆలయం ఉంది కాబట్టి సొలొమోను కట్టించింది. యెరూషలేమునకు ఇశ్రాయేలీలు వెళ్తూ వస్తూ ఉంటే ఏమైపోతుంది? సొలొమోను పక్షంగా వీరు చేరుతారు, లేదా రెహబాం పక్షంగా చేరిపోతారు. అప్పుడు రెహబాం ఉన్నాడు కాబట్టి యరొబాము ఏమనుకున్నాడనంటే యెరూషలేం పోయి ఇశ్రాయేలీలు యెరూషలేం పట్టణానికి దేవాలయానికి సంవత్సరంలో 3 సార్లు ఖచ్చితంగా పోవాలి. కాబట్టి అక్కడికి వెళ్ళి వస్తూ ఉంటే తిరిగి ఆయనతో మనసు కలిసి నా మీద తిరుగుబాటు చేస్తారేమో అని చెప్పి అతడు బంగారు దూడలను చేయించాడు. ఇక్కడ చూసినట్టయితే మొదటి రాజుల గ్రంథం 12వ అధ్యాయం 25వ వచన భాగము నుండి, తర్వాత యరొబాము ఎఫ్రాయిం మన్యమందు షెకెమను పట్టణము కట్టించి అక్కడ కాపురం ఉండి అతడి నుండి బయలుదేరి పెనూయేలును కట్టించెను. ఈ జనులు యెరూషలేమునందున్న యెహోవా మందిరమందు బలులు అర్పించుటకు ఎక్కిపోవుచుండిన యెడల ఈ జనుల హృదయము యూదా రాజైన రెహబామును తమ యజమానుని తట్టు తిరుగును. అప్పుడు వారు నన్ను చంపి యూదా రాజైన రెహబామునొద్ద మరలా చేరుదురు, రాజ్యం మరలా దావీదు సంతతి వారిదగును అని యరొబాము తన హృదయమందు తలంచి ఆలోచన చేసి 2 బంగారు దూడలు చేయించి జనులను పిలిచి, యెరూషలేమునకు పోవుట మీకు బహు కష్టం. ఇశ్రాయేలు వార్లారా, ఐగుప్తు దేశములో నుండి మిమ్మల్ని రప్పించిన దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలు నందు ఒకటి దాను నందును ఉంచెను. యరొబాము ఏమనుకున్నాడు? వీరు ఈ విధంగా యెరూషలేము పోతూ ఉంటే వీరి మనసు మారుతుంది, కాబట్టి ఏం చేయాలా? వారు పోకుండా చేయాలి యెరూషలేం అని చెప్పి 2 దూడలను చేయించి ఒకటి దానులో ఒకటి బేతేలులో పెట్టాడు. పెట్టి ఏం చెప్పిండు? మీ దేవుడైన ఐగుప్తు నుండి మిమ్మల్ని బయటికి నడిపించిన మీ దేవుడైన యెహోవా ఇవే. ఆ దూడలకు ఏం పేరు పెట్టిండు? యెహోవా అని పేరు పెట్టాడు. దూడలకు యెహోవా అని పేరు పెట్టినంతనే దూడలై యెహోవా కాదు.
కాడు.
అందులో జీవము లేదు, సత్యము లేదు. ప్రియులారా, అందుకొరకు మీకు జయము రాదు. మీకు జయము రాకపోవడానికి కారణం ఏంటంటే మీ దగ్గర పేరు ఉన్నది కానీ సత్యం లేదు, నిజమైన దేవుడు లేడు. రెండోది, ఇక రెండో దిన వృత్తాంతాల గ్రంథంలో మనం 13వ అధ్యాయం 8వ వచనం నుండి మనం చదువుకున్న వాక్య భాగంలో మనం గమనిస్తే ఇక్కడ ఇంకా ఏం చెప్తూ ఉంటున్నారు, మీరు అహరోను సంతతి వారైన యెహోవా యాజకులను లేవీయులను త్రోసివేసి అన్య దేశముల జనులు చేయనట్లు మీ కొరకు యాజకులను నియమించుకొంటిరి కదా. ఇంకా ఏం చేసిండు? ఎవరు? యరొబాము. ఆరాధనను, యెహోవా యొక్క ఆరాధనను, దేవుని యొక్క ఆరాధనను పాడు చేసాడు. మొట్టమొదటనేమో పేరైతే పెడితే సరిపోతుందిలే అంటే ఇశ్రాయేలు కూడా ఇది యెహోవా అనే పేరు ఉన్నది, బాగుంది బాగుంది బాగుంది. ఎందుకొరకు బాగుంది? అక్కడ యెరూషలేం పోవాలంటే బహు కష్టం, దూరం, ఎక్కడ పోతారు? అదో బాగుంది. ఆరాధనకు ఏం జరుగుతుంది అంటే సంఘం అంతా ఒక చోట కూడినప్పుడు కొంతమంది దూరం అనో ఎట్లానో రారు. రాకపోయినప్పుడు వాళ్ళకేం చెప్పాలి? మీరు దేవుని సన్నిధికి రావాలా, సంఘం ఎక్కడ కూడితే.